చంద్రగిరి నియోజకవర్గంలో దొంగ ఓట్లను తొలగించాలని టీడీపీ ఇన్ఛార్జ్ నాని దీక్ష. వైసీపీ కార్యకర్తలు కవ్వింపు చర్యలతో ఉద్రిక్తత. పులివర్తి దీక్షను భగ్నం చేసిన పోలీసులు. నిరసనగా ఒంటిపై పెట్రోల్ పోసుకున్న నాని. తిరుపతి వైసీపీ శ్రేణులు పోటాపోటీ దీక్షలతో తిరుపతిలో సోమవారం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. చంద్రగిరి నియోజకవర్గంలో దొంగ ఓట్లను తొలగించాలని ఎన్నికల అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పులివర్తి నాని తన అనుచరులతో కలిసి తిరుపతి ఆర్డీఓ కార్యాలయం ఎదుట సోమవారం ఉదయం దీక్షకు దిగారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు తర్వాత వైసీపీ శ్రేణులు అక్కడికి చేరుకుని కవ్వింపు చర్యలు దిగారు. దళితులు ఓట్లను తొలగిస్తున్నట్లు టీడీపీ నేతలపై చర్యలు తీసుకోవాలంటూ మరోవైపు దీక్ష సిద్ధమయ్యారు. ఈ క్రమంలో పోటాపోటీ నినాదాలు, తోపులాటలు, ఉద్రిక్తత నెలకొంది.
ఈరోజు ఇక్కడ మేము స్విమ్స్ దగ్గర ఉన్నామండి.
దీంతో పోలీసులు వైసీపీ శ్రేణులు అక్కడి నుంచి పంపించి పులివర్తి నానిని అదుపులో తీసుకునే ప్రయత్నం చేశారు.
సో దొంగ ఓట్ల మీద మా పోరాటం ఏడు నెలల నుంచి, ఏ రోజు ఓట్ల గురించి ఎలక్షన్ కమిషన్ స్టార్ట్ చేసిందో ఆ రోజు నుంచి మేము దొంగ ఓట్ల మీద పోరాటం చేస్తూ ఉన్నాం.
శాంతి శాంతియుతంగా దీక్ష చేస్తున్న తమను అరెస్ట్ చేయడం అన్యాయమని పేర్కొంటూ నాని ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య ప్రయత్నానికి ప్రయత్నించగా పోలీసులు అదుపులోకి తీసుకొని నానిని ఇంటికి తరలించిన కొద్దిసేపటికే స్వల్ప అస్వస్థత గురికావడంతో పార్టీ నాయకులు
ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఓటమి భయంతో గత ఆరు నెలలుగా దొంగ ఓట్లను చేరుస్తూనే వస్తున్నారు. మేము పోరాటం చేస్తూనే ఉన్నాం, రుజువులు ఇస్తూనే ఉన్నాం.
కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వైసీపీ నేతల కుట్రలతో దీక్షలు భగ్నం చేశారని చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కనుసన్నల్లో ఈ తతంగం అంతా జరిగిందని టీడీపీ నాయకులు ఆరోపించారు.
సో మొన్నటికి మొన్న నాని గారు ఆరు నెలలు అయిపోయింది, మేము విసిగిపోయినాం, ఈసారి ఇంకా మీరు చేర్పులు చేస్తే నేను ఆమరణ నిరాహార దీక్ష అని చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా కంప్లైంట్స్ ఇచ్చాం, రుజువులు ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం, ఈఆర్ఓ గారికి ఇచ్చాం. మేము ఇచ్చిన ఏ నాలుగు ఓట్లు ఐదు ఓట్లు తీసేసినామంటారు. సో ఇది ప్రతిరోజు ప్రతిరోజు చేరుస్తూ అది ఏ స్థాయికి పోయిందంటే ఇప్పుడు ఇంచుమించు ముప్పై రెండు వేల స్థాయికి చేర్చారు. దాంట్లో ఒక ఇరవై వేలు జెన్యూన్ ఉంటాయి, ఒక పదివేలు బోగస్ ఇప్పుడు కొత్తగా చేర్చారు, పాతవి ఉన్నాయి. ఈరోజు ఆ దీంట్లో భాగంగా ప్రశాంతంగా నానిగారు మా కార్యకర్తలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రశాంత వాతావరణంలో ఆమరణ దీక్ష చేపట్టి ట్రాఫిక్ కూడా మేము అంతరాయం కలిగించలేదు. ఒక పక్కన కూర్చొని మా నిరస నిరసన తెలియజేస్తూ ఉంటే ఈ అధికార పార్టీ ఎమ్మెల్యే ఈ చెవిరెడ్డి గారికి ఏ స్థాయిలో భయం అంటే ఒక రూలింగ్ పార్టీలో ఉండి మా ఓట్లు తొలగిస్తున్నారని, అది కూడా ఎప్పుడు నానిగారు అంటూ ఉంటారు అపరిచితుడని. నేనేదో నవ్వుతూ ఉంటా కానీ ఈరోజు ప్రాక్టికల్గా చూసా. అంటే అతనే ఒక క్రియేట్ చేసి సృష్టించి వాళ్ళ మనుషుల్ని తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి, అంటే దళిత సోదరులు అతని ట్రాప్లో ఎవ్రీ టైం పడుతూ ఉన్నారు. మా సోదరులు వాళ్ళు కూడా అక్కడ కూర్చొని మా ఓట్లు ఏదో తీసేసినారు, ఫామ్ సెవెన్లు పెట్టని ఒక నిరసన చేస్తూ మేము శాంతియుతంగా చేసేదాన్ని భగ్నం చేయాలని ఒక ప్లానింగ్తో అక్కడికి రావడం. ఎందుకంటే ఈఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ మా నా మా శిబిరం దగ్గరకు వచ్చి నానిగారితో మాట్లాడితే వాళ్ళు తలంచుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మేము అన్ని రుజువులతో ఈరోజు ఫ్లెక్సీలు బ్యానర్లు వేసి రుజువులతో పాటు పెట్టి కూర్చున్నాం. ఇంకా విసిగిపోయి పత్రికా సోదరులు కూడా పంచాం ఓట్స్ అన్ని. ఈ రెండు చోట్ల ఉన్నాయండి, చంద్రగిరిలో తిరుపతి, చంద్రగిరిలో కాళహస్తి. ఏదో ఒక చోటు ఉండాలి ఓటు అన్నది. సో ఇతను ఒక పక్కన అధికారులు బయటకు వస్తే నిజాలు బయటపడిపోతాయని దాన్ని ఎట్లాగైనా భగ్నం చేయాలని పక్కన ఒక ప్యారలల్గా ఒకటి క్రియేట్ చేసి డిస్టర్బెన్స్ చేయించి ఏ స్థితికి వెళ్ళిందంటే ఇంకా నానిగారు ఇది భగ్నం చేయకూడదు, నేను నిరాహార దీక్ష చేయాల్సిందే, నాకు సమాధానం చెప్పేంత వరకు లేవనని పెట్రోల్ తీసుకోవడం, ఆ పెట్రోల్ని మీద పోసుకోవడం, అది కాస్త లోపలికి నోటి లోపలికి వెళ్ళిపోవడం, అది స్కిన్ మొత్తం అంతా చాలా ఇబ్బంది అయిపోయిందండి. మొత్తంగా ర్యాషెస్, బాడీ అంతా కొంచెం కాల్పులు అండ్ కళ్ళల్లోకి పోవడం, అండ్ లోపలికి నోటి లోపలికి కొంచెం వేపర్ అన్నీ వెళ్ళిపోవడం, పెట్రోల్ వెళ్ళడం. ఎందుకంటే ఆ తోపులాటలో మా వాళ్ళకి చాలా మందికి కూడా ఇబ్బంది అయింది, అందరికీ కూడా కళ్ళల్లో పడ్డం. ఇలా అసలు మీకు ఎందుకంత భయం? మీ భయంతో ఈ పనులన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు? ఈరోజు ఈ స్థితికి తీసుకుని వచ్చారు. అసలు రూలింగ్ పార్టీలో ఉన్నారు కదా, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఇక్కడ ఉండే ఎమ్మెల్యేని, మీరు భయపడేది ఏంది? భయపడితేనే కదా, ఓటం భయమే కదా, భయపడేది ఏంది? రూలింగ్ పార్టీలో మీరుంటే ఏంది? మీకు మీ దగ్గర పనిచేసే వాళ్ళకి ఎవరికి ఓట్లు తీస్తా ఉన్నారని ఒక సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇలేరా? మా మేమైతే నాన్ రూలింగ్ కాబట్టి దీక్షకు కూర్చున్నాం, మేము తీసేస్తామా? సరే కంప్లైంట్ ఇవ్వండి, మీకు అంత ఇది ఉంటే విచారణకు పెట్టండి. ఆ ధైర్యం లేదు. మళ్ళీ ఈ చీప్గా పనులు చేసేదానికి మాత్రం ముందుంటారు. నేను ఈరోజు నానిగారిని ఈ స్థితిలో చూస్తాను అనుకోలే, మీకు సీరియస్ నేను చెప్తానా, ఈ స్థితిలో చూస్తానని అస్సలు అనుకోలే. ఇంకొకసారి మా కార్యకర్తల పైన కానీ మా పైన కానీ ఈగ వాలిన మీ అంతు చూస్తానన్న, నిజం చెప్తా ఉన్నా. మీరు ఓడిపోతే ఓడిపోండి, ఇంట్లో కూర్చోండి. ఓడిపోతారని ఇట్లాంటి పనులు ఎందుకు చేస్తా ఉన్నారు? ఏ ఒక్కరిపైన ఇంకొక కేసు నమోదైనా, ఒక్కరిపైన ఈగ వాలినా చెప్తా ఉన్నా, మీకే చెప్తా ఉన్నా, నేను తిరగబడతా. కరెక్ట్గా రెండున్నర నెలల ఇదే ఊర్లో ఇక్కడే గెలిచి మీకు మొత్తం వెనక్కిస్తాను నేను. గెలిచేది మేమనే కదా మీరు ఇన్ని ఆటలాడుతూ ఉన్నారు, అది ప్రూవ్ అయింది కదా మేమే గెలుస్తూ ఉన్నామని. ఎస్, మేమే గెలుస్తూ ఉన్నాం. ఈ క్షణం నుంచి చెప్తుండా, ఈ స్థితిలో మేము ఈ హాస్పిటల్లో ఈ స్థితికి మమ్మల్ని తెచ్చారు. దొంగ పనులు మీరు చేసి ఏముద్ధరించినారు? ఈ బుద్ధి తెలివితేటలు, నిన్న చిన్నపిల్ల చనిపోయిందే మీ వల్ల, మీ ఆ డబ్బు ఆశకి మీ గంజాయి ఆశకి అమ్ముతా ఉన్నారు కదా మీరు మీ కుటుంబం కలిసి, దానికే కదా చిన్న బిడ్డ చనిపోయింది. అక్కడ పెట్టుపోయి మనసు అంతా అక్కడ పెట్టండి మీ పోయి, ఇట్లాంటి పనులలో కాదు పెట్టాల్సింది. మీ ఇసుక అత్యాశకు పోయి మొన్న ఒక ఇంకో బిడ్డ చనిపోయినాడు రెండు నెలలు ముందు. ఇంకెంతమంది ఉసుర్లు కొట్టుకుంటారు? ఏమైనా జరగాలి చెప్తున్నా కదా, ఎవరిపైన ఈగ వాళ్ళని ఈసారి చెప్తాను చెప్తాను మీకు. పద్ధతిగా ఉండండి, వయసుకు తగినట్టు ఒక హోదా ఉంది, ఏందో చదువుకున్నారన్నారు, పద్ధతిగా నడుచుకోండి. అస్సలు క్షమించని చెప్తుండ.
అసలు అర్థం కాలేదు. నాకు ఆవేశం వస్తుంది, బాధ వస్తుంది. సో ఈరోజు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇంతమంది కార్యకర్తలకు అందరికీ నమస్తే చెప్తున్నా. ఇంతమంది పొద్దుటి నుంచి మేము వర్షంలో కూర్చున్నారు, వర్షాన్ని లెక్క చేయలేదు, ఈ టైం అయినా భోజనం కూడా చేయలేదు పొద్దుటి నుంచి. సో అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున thank you. And మనం అందరం కలిసే ముందుకెళ్దాం. గెలుస్తుండేది మనం, గెలిచేది మనం, అందులో ఏ తిరుగులేదు. ఒకరికొకరికి అన్నీ రిటర్న్ చేస్తాం, ఖచ్చితంగా రిటర్న్ చేస్తానన్న మీకు మాత్రం చెప్తుండా. Thank you, thank you so much అమ్మ ఇక్కడ ఉన్న అందరికీ కూడా.